To Waves Media Telugu. Annamayya జిల్లా మదనపల్లి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా విలేకరుల సమావేశం నిర్వహించారు. విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ మదనపల్లిని సీఎం చంద్రబాబు జిల్లాగా ప్రకటించారు. కార్పొరేట్ చర్యలు మదనపల్లి జిల్లా పాలనా సౌలభ్యం కొరకు నూతనంగా కలెక్టర్ భవనాలు నిర్మించి అన్ని శాఖల విధులను అక్కడే నిర్వహించే విధంగా ఏర్పాటు చేయాలని సీఎం అన్నారు. మదనపల్లిలో తాగునీటి సమస్యకు పరిష్కరించడానికి, సమ్మర్ స్టోర్లు నిర్మించడానికి, మదనపల్లి ట్రాఫిక్ సమస్యలు పరిష్కరించడానికి, ఫ్లైఓవర్లు నిర్మించడానికి, మదనపల్లి నుండి నిమ్మనపల్లి, మదనపల్లి నుండి రామసముద్రం మండలాలకు డబుల్ రోడ్డు నిర్మించడానికి సీఎం చంద్రబాబు ఒప్పుకున్నారు. నిన్నటి రోజు మిథున్ రెడ్డి మదనపల్లిలో గంజాయి ఎక్కువ అయిపోయిందని అన్నారు. మిథున్ రెడ్డి తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే మీ ప్రభుత్వం ఉన్న సమయంలో ఈ గంజాయి ఎక్కువైంది, మీ చే మీరు చేసిన పాపం మేము అనుభవిస్తున్నామని. మీరు ఎంపీగా ఉన్నారు, కేంద్రం నుండి మదనపల్లి పట్టణ అభివృద్ధి చేయడానికి నిధులు తీసుకొచ్చి మదనపల్లి అభివృద్ధికి పాటుపడండి మిథున్ రెడ్డి అన్న, మాపై బురద చల్లటం మానుకోండి అన్నారు.
మదనపల్లికి ఒక మహర్దశ. నిన్ననే మొన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు పార్లమెంట్ సెగ్మెంట్ ఏదైతే మదనపల్లి జిల్లా రివ్యూ మీటింగ్లో మొట్టమొదటిగా అన్నమయ్య మదనపల్లి జిల్లాగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మదనపల్లి కలెక్టరేట్ దాదాపు పదహైదు నుంచి ఇరవై ఎకరాల్లో పూర్తి స్థాయిగా మొత్తం జిల్లా ఆఫీసులంతా ఒక్క షెల్టర్ కింద. ఎందుకంటే పరిపాలన సౌలభ్యానికి మంచి పరిపాలన ఇవ్వాల ఇవ్వాలంటే దానికి మొత్తం ఆఫీసులు ఒక షెల్టర్లో రావాలి. అదే క్రమంగా మొన్న నేను మన పీలేరు ఎమ్మెల్యే గారు కిషోర్ కుమార్ రెడ్డి గారు మా ఇద్దరి అభ్యర్థన పైన ముఖ్యమంత్రి గారు చాలా సాలు సానుకూలంగా స్పందించి మొత్తం కలెక్టరేట్ ఏరియా ఎంత ఉందో ఇటు అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి అటు బేబీ welcome వరకు, అటు వెనకాల ఫారెస్ట్ ఆఫీస్ వరకు, ఇటు వచ్చిందే సబ్స్టేషన్ వరకు పూర్తిగా ఉన్న ఆఫీసర్స్ అన్నీ అబ్జార్బ్ చేసుకొని సింగిల్ కలెక్టరేట్ లాగా దానికి తీసుకొని పూర్తి స్థాయిగా అక్కడ కలెక్టరేట్ ఇస్తూ జిల్లా కలెక్టరేట్ ఆఫీస్, పూర్తి జిల్లా హెడ్ క్వార్టర్స్ ఆఫీస్ అన్నీ దాంట్లో ఇస్తూ, అదే అదే కాకుండా కలెక్టర్ గారి బంగ్లా, అదే కాకుండా జాయింట్ కలెక్టర్, సబ్ కలెక్టర్ గారి బంగ్లాలు, ఇవి కాకుండా ఆర్ఎన్బిలో ఉన్న స్థలం కూడా పొజిషన్లోకి తీసుకొని అక్కడ గెస్ట్ హౌసెస్, మరలా ఏ అవసరం ఉన్నా దానిపైన పూర్తిగా అభివృద్ధికి బాధ్యత తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కలెక్టర్ గారికి సూచనలు మా సమక్షంలో ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా మదనపల్లి రామసముద్రం రోడ్డు చాలా కష్టాల్లో ఉంది. ఆ రోడ్డు పరిస్థితి బాగలేదు. ఆ రోడ్డుకి వచ్చిందే డబల్ రోడ్ చేయడానికి పూర్తిగా శాంక్షన్కి సముచితంగా చెప్పడం జరిగింది. మదనపల్లి నిమ్మనపల్లి అది కూడా డబల్ రోడ్కి శాంక్షన్ ఇవ్వడానికి సముచితంగా తెలపడం జరిగింది. మదనపల్లి జనాభా అడిగారు, టౌన్ జనాభా చెప్పిన తర్వాత మదనపల్లి మున్సిపాలిటీ కార్పొరేషన్ చేస్తున్నారని చెప్పి తెలియజేస్తారు. ఇదే కాకుండా హెచ్ఎన్ఎస్ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులకి ఎంత అవసరం ఉందో లింకప్కి దానికి కావాల్సిన పూర్తి ఫండ్స్ రిలీజ్ చేసి పూర్తి స్థాయిగా మదనపల్లి పట్టణ ప్రజల దాహార్తి తీర్చడానికి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ స్ట్రెంథనింగ్కి ఇరవై కోట్లు కానీ ఇరవై ఐదు కోట్లు కానీ ఎంతకాలం పూర్తి స్థాయిగా ఇస్తామని చెప్పి చాలా సముచితంగా చెప్పడం జరిగింది. ఇదే కాకుండా మదనపల్లి టౌన్ ట్రాఫిక్ కోసం ఎట్టి పరిస్థితుల్లో టౌన్ ట్రాఫిక్ పూర్తి స్థాయిగా దానికి అభివృద్ధి చేయాలా, రోడ్ వైడనింగ్ చేయాలా, ట్రాఫిక్ కోసం ఆల్టర్నేట్ బ్రిడ్జెస్ కానీ ఫ్లైఓవర్స్ కానీ ప్లాన్ చేయడానికి ఒక యాక్షన్ ప్లాన్, ఎంటైర్ టౌన్ డెవలప్మెంట్కి ఒక యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేయబోతున్నారు. త్వరలో ఒక ఏజెన్సీకి ఇచ్చి మదనపల్లి టౌన్ ఎలా అభివృద్ధి చేయాలో పూర్తి స్థాయిగా దానికి నివేదిక పంపి తీసుకొని తప్పకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ మదనపల్లికి ఒక మహర్దశ అభివృద్ధి తీసుకురాబోతున్నారని చెప్పి తెలియజేస్తూ, నిన్న మన పార్లమెంట్ సభ్యులు పెద్దలు మిథున్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏం మాట్లాడారంటే, ఏదో ఏమది డ్రగ్ గంజాయి గంజాయి మీరు చేసిన పాపానికి ఇది జరిగింది. గంజాయి మా పాపం కాదన్నా, మీ పాపం మేము మోస్తా ఉన్నాం.
మీరు చేసిన పాపాలు మేము మోస్తా ఉన్నాం. గంజాయి అనేది రెండు వేల పంతొమ్మిది కన్నా ఈ రాష్ట్రం ముందు, దానికన్నా ముందు ఈ రాష్ట్రంలో ఉన్నిందా? ఎక్కడైనా డ్రగ్స్ సప్లై ఉన్నిందా? డ్రగ్స్ ఎక్కడైనా విచ్చలు విడిగా స్కూల్లో, కాలేజీల్లో, హాస్పిటల్లో ఎక్కడ దొరికితే ఎక్కడ దొరుకుతా ఉన్నిందా? ఇది ఎప్పుడైనా జరిగిందా? కొన్ని వాస్తవాలు మాట్లాడాలి. మీకు మూడు పర్యాయాలు మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు గెలిపించారు ఎంపీగా. మదనపల్లికి ఏం చేశారు మీరు? ఆ రోజు అనుకోనంటే మదనపల్లికి ఐదు వందల కోట్లు మీకు లెక్కలేదు. మీరు ఏమన్నా చేశారా? మీరు కూడా మాట్లాడితే ఎట్లన్నా? కొన్ని వాస్తవాలు మాట్లాడాలన్నా. ఏమి ఈరోజు మదనపల్లికి ఇంత అభివృద్ధి చేస్తున్నాం, ఎక్కడ చూస్తే ఈరోజు కూడా మదనపల్లి గుంతలమయం. ఒక రోజుకి నేను రెండు సార్లు are and B గారికి మాట్లాడతాను, నేను మినిమం రెండు సార్లు. ఇప్పుడు కూడా కార్లో వస్తా వస్తా మాట్లాడుతాను ఎన్ఆ ఎన్జిఆర్ విషయం, ఎన్జిఆర్ ఫంక్షన్ హాల్.